నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్ర పుష్ప పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని AP CID పోలీసులు ఎత్తేయబోతున్నారా? ఎత్తేయడం అంటే వేరే ఏం కాదు, ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ కేసులో ఆ అరెస్టుని గురించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాటే, చంద్రబాబు నాయుడు గారిని ఎత్తేసినప్పుడు నేను ఇక్కడ లేను, నేను లండన్లో ఉన్నప్పుడు పోలీసులు ఆయన్ని ఎత్తేశారు అని చెప్పారు కదా. ఆ ఎత్తేయడమే నేను చెప్పేది కూడా. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని AP CID పోలీసులు ఎత్తేయబోతా ఉన్నారా అంటే, తాజాగా ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని బట్టి చూస్తే మాత్రం ఎస్, త్వరలోనే ఆయన్ని ఎత్తేసేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి అనేటువంటి ఈ అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఏదైతే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆయన క్యాబినెట్లోకి తీసుకున్నారు. అటవీ శాఖ మంత్రిగా ఆయనకి బాధ్యతలు కూడా అప్పచెప్పారు. అయితే ఆ 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి అనేక అవినీతి అక్రమాలు చేశారు. కానీ ఆయనతో పాటుగా ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఏ ఒక్కరూ కూడా చేయలేదనడానికి లేదు. దాదాపు అందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడుతూనే వచ్చారు. అందులో ప్రధానంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలు మాత్రం ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇక తాజాగా బయటకు వచ్చింది ఏమిటి అంటే, ఏదైతే అటవీ శాఖ మంత్రిగా ఉంటూ పర్యావరణాన్ని, ముఖ్యంగా అడవుల్ని పరిరక్షించాలి, వాటితో పాటుగా ఆయన పైన ఎంతో గురుతరమైనటువంటి బాధ్యత ఉంటుంది. ఏమిటంటే అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు, అటవుల పరిరక్షణే కాకుండా మొక్కలు, పర్యావరణాన్ని కూడా పరిరక్షించే దిశగా ఆయన చర్యలు తీసుకోవాలి. సహజంగా అటవీ చట్టం ఏం చెప్తూ ఉంటుంది? ఒక చెట్టుని ఎక్కడైనా కూడా తొలగిస్తే, ఒక చెట్టుని నరికేస్తే, ఒక చెట్టుని తుంచేస్తే దాని స్థానంలో దానికి బదులుగా 25 చెట్లని నాటాలి అనేటువంటిది అటవీ చట్టం చెప్తుంది. కానీ గడిచిన 5 ఏళ్లలో ఈ రకమైనటువంటి చట్టాన్ని పాటించినటువంటి సందర్భాలు కానీ, ఎక్కడైనా కూడా పాటించినటువంటి దాఖలాలు కానీ ఆంధ్రప్రదేశ్లో కనిపించినాయంటే ఏ ఒక్కరోజు కూడా ఇవి పాటించలేదు అని చెప్పి సుస్పష్టంగా చెప్పచ్చు. ఎందుకు అంటే నేరుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉంటే వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి, 100 ఏళ్ళు, 130 ఏళ్ళు, 140 ఏళ్ళు చరిత్ర కలిగినటువంటి చెట్లని కూడా, అంత పురాతనమైనటువంటి చెట్లని కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటన పేరుతోటి ఆయనకి భద్రత అనేటువంటి ఒక సాకును చూపుతూ ఆ చెట్లను నరికేశారు. ఒక చెట్టును నరికారా, రెండు చెట్లను నరికారా అంటే ఒకటి రెండో కాదు, కొన్ని లక్షల్లో చెట్లను నరికేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏ మూలకి వెళ్తున్నా కూడా, ఎక్కడ పర్యటనకు వెళ్తా ఉన్నా కూడా అక్కడల్లా కూడా చెట్లు నరికేయడమే పనిగా పెట్టుకున్నారు అధికారులు. మరి సంబంధిత శాఖ మంత్రిగా ఉంటూ ఆ నరికేస్తున్నటువంటి చెట్లకి బదులుగా ఇంకొక 25 చెట్లు, ఒక్కొక్క చెట్టుకి 25 చెట్లు కింద ఎక్కడైనా నాటించినటువంటి సందర్భాలు ఉన్నాయంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాంటి అంశాలు ఎక్కడా పట్టించుకోలేదు. మరి అవి పట్టించుకోకపోగా ఆయన చేసినటువంటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఏమిటి అంటే, మనం పుష్ప సినిమాలో చూసాం కదా, పుష్ప సినిమాలో ఏదో పోలీసులు రైడ్కి వస్తూ ఉన్నప్పుడు దాదాపు పెద్ద లోడ్ తోటి ఏదైతే కనుక ఎర్రచందనం ఆల్రెడీ ఒక చోట మొత్తం అంతా కూడా పోగు చేసి ఉంటుంది, వాటంతటిని తప్పిస్తారు. ఆ ఎర్రచందనం తప్పించేటప్పుడు ఎంత నాగ్గా హీరో ప్రవర్తిస్తాడు ఇదంతా కూడా మనం చూసాం. కానీ ఆ ఎర్రచందనం ఏదైతే ఉందో ఆ ఎర్రచందనం ఆ లైన్ మీదే ఆ సినిమా అంతా కూడా తీశారు. ఎర్రచందనం అనేటువంటిది అమ్మకాలు జరిపేటప్పుడు కూడా దాని విలువ ఏ రేట్లో ఉంటుంది, ఏ రేంజ్లో ఉంటుంది, ఇదంతా కూడా మనకు ఆ సినిమాలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన మంత్రిని అనేటువంటి విషయాన్ని అయితే కనుక గడిచిన 5 ఏళ్ళు మర్చిపోయారు. మర్చిపోయి ఆయన కూడా పుష్ప సినిమాలో ఆ హీరోలాగానో లేదంటే కనుక స్మగ్లింగ్ చేసేటువంటి విలన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళలాగానో, ఎందుకంటే హీరో కూడా సహజంగా అదే చేస్తూ ఉంటాడు, అలాగే ఈ ఏదైతే విలన్లు కూడా వాళ్ళు కూడా ఇవే వ్యాపారాలు చేయడం, మొత్తం అంతా కూడా ఎర్రచందనం స్మగ్లింగ్ అనేటువంటిదే చేస్తూ ఉంటారు. మరి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా తాను ఒక మంత్రిని, అందులోనూ అటవీ శాఖ మంత్రిని, తన పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉంటుంది, మనం అడవుల్ని పరిరక్షించాలి అనేటువంటి అంశాన్ని వదిలేశారు. అధికారం మన సొంతం అనుకున్నారు. అధికారం మన సొంతం అనుకుని మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందిలే అని చెప్పి విర్రవీగుతూ ఏదైతే పుష్ప సినిమా తరహాలో ఆంధ్రప్రదేశ్ పుష్పగా పేరు తెచ్చుకుని ఎర్రచందనం పెద్ద ఎత్తున స్మగ్లింగ్ చేస్తూ వచ్చారు. గడిచిన 5 ఏళ్ళు కూడా ఏదైతే తిరుపతిలోని శేషాచలం అడవులు ఉన్నాయో ఆ శేషాచలం అడవుల్లో పెద్ద ఎత్తున పూర్తిగా ఈ ఎర్రచందనం అనేటువంటిది కూడా అక్కడ ఉంది. ఈ ఎర్రచందనం అనేటువంటిది కూడా ఒక రాష్ట్ర సంపద. కానీ అలాంటి సంపదని మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకుని వాటిని స్మగ్లింగ్ చేసి ఆ ప్రభుత్వానికి అందాల్సినటువంటి ఆ సంపదను కొల్లగొట్టి తన జేబులు నింపుకున్నారు. కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల్ని 5 ఏళ్లలో దేశం దాటించేసి విదేశాల్లో అమ్ముకుంటూ వాటిని సొమ్ము చేసుకుని ఈ రోజున ఆయన తన సొంత ఖజానాన్ని నింపుకున్నారు. ఈ విషయం కూడా ఏ విధంగా తెలిసింది అంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఏదైతే కనుక అటవీ శాఖ, పంచాయతీరాజ్ అలాగే గ్రామీణాభివృద్ధి అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన దగ్గరకు ఒక ఫైల్ వచ్చింది. ఆ ఫైల్ వచ్చినటువంటి క్రమంలో అధికారులు చెప్పినటువంటి అంశాల్ని ఆయన తాజాగా ప్రస్తావిస్తూ జరిగినటువంటి ఒక స్మగ్లింగ్ కావచ్చు, దీని అంతటి పైన కూడా ఆయన చెప్పినటువంటి మాటలు వింటే మాత్రం ఇంత దారుణమా, ఇంత దారుణం జరిగిందా రాష్ట్రంలో అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతాయి. కారణం ఏమిటి అంటే ఆయన దగ్గరకు వచ్చినటువంటి ఫైల్లో కూడా ఏముంది, ఏదైతే నేపాల్లో ఇక్కడ తిరుపతి నుంచి వెళ్ళినటువంటి లోడుకు సంబంధించి దాదాపు కూడా 120 మెట్రిక్ టన్నుల ఎర్రచందనం అక్కడ లారీ లోడ్ అయినటువంటిది నేపాల్ పోలీసులు పట్టుకున్నారు. నేపాల్ పోలీసులు పట్టుకునే దాకా కూడా ఇక్కడి నుంచి లోడ్లు వెళ్ళినాయంటే చూడండి, ఆంధ్రప్రదేశ్లో చెక్ పోస్టులు ఉంటాయి. అసలు సహజంగానే ఎర్రచందనం కొట్టాలి అంటేనే దానికి ఎన్నో అనుమతులు తీసుకోవాలి. కానీ గడిచిన 5 ఏళ్ళు ఏ విధంగా సాగింది అంటే ఏమీ లేదు. తమిళనాడు నుంచి అక్కడి నుంచి ఈ ఎర్రచందనం కట్ చేసేటువంటి వాళ్ళు వస్తారు. వాళ్ళందరినీ పిలిపించేది కూడా ఎవరో కాదు, మళ్ళీ ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈయనే పిలిపించి రాత్రిళ్ళు వాళ్ళంతా కూడా అక్కడే కొన్ని రోజులు బస చేసి అక్కడే మకాం ఉండి వచ్చేటప్పుడే కటింగ్ మిషన్లు తెచ్చుకోవటం అన్నీ తెచ్చుకుని పూర్తి స్థాయిలో అక్కడ మొత్తం అన్నీ కూడా నరికేసి ఆ లోడ్ ఎక్కిచ్చేస్తారు. లోడ్ ఎక్కిచ్చాక అటవీ శాఖ మంత్రి ఆయన కదా, అంటే దొంగ చేతికి తాళాలు అందించారు జగన్మోహన్ రెడ్డి. ఆ అటవీ శాఖ అధికారులు కానీ పోలీసులు కానీ లేదంటే కనుక చెక్ పోస్టులు కానీ ఎవరైనా కూడా ఎవరికి రిపోర్ట్ చేస్తారు? ఖచ్చితంగా ఈయనకే కదా. ఫారెస్ట్ పోలీసులు ఉంటారు, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళంతా కూడా ఉండే దేనికి అంటే ఇలాంటి స్మగ్లింగ్స్ ఇలాంటి అక్రమాలు జరగకుండా కట్టడి చేయడానికే. కానీ వాళ్ళందరూ కూడా ఎవరికి రిపోర్ట్ చేయాలి? రిపోర్ట్ చేయాల్సింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కదా. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి అటవీ శాఖ మంత్రిగా అదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని తీసుకొచ్చి కూర్చోబెడ్డామంటే దొంగ చేతికి తాళాలు అందించినట్టే కదా. మరి దొంగ చేతికి తాళాలు అందిస్తే ఏం జరుగుతుంది? దొంగతనం జరగకుండా ఉంటుందని చెప్పి మనం ఏమైనా అనుకుంటామా? అదే జరిగింది గడిచిన 5 ఏళ్లలో. మొత్తం ఎర్రచందనం అంతా కూడా అడవులు అడవులు మొత్తం కొట్టేసేసి ఎర్రచందనం మొత్తం కూడా దోచేసి వాటిని టన్నులు టన్నులు మెట్రిక్ టన్నులతోటి కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఈ రోజున వాటన్నిటిని కూడా లోడ్లుగా మార్చేసి దేశాలు దాటిచ్చేశారు. కారణం ఏమిటి అంటే ఇక్కడ మనము సహజంగా మన మార్కెట్లోనే చూసుకుంటే ఆ ఎర్రచందనం అనేటువంటిది మెట్రిక్ టన్ను వచ్చి 2 కోట్ల రూపాయలు ఎంతో విలువ చేస్తుంది. అదే చైనా లాంటి దేశాలకు వెళ్ళేటప్పటికి అది డబల్ అవుతుంది. 4 నుంచి 5 కోట్ల రూపాయల వరకు కూడా ఈ ఎర్రచందనం అనేటువంటిది అక్కడ ఖరీదు చేస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచి దాదాపు 4000 కిలోమీటర్లు నేపాల్ అంటే ఇక్కడి నుంచి 4000 కిలోమీటర్లు తిరుపతి నుంచి అక్కడ వరకు కూడా తీసుకెళ్లేదాకా ఎక్కడ పోలీసులు అడ్డుకోలేదు, ఎక్కడా కూడా కనీసం ఒక్క చెక్ పోస్ట్ కూడా ఆపినటువంటి సందర్భాలు లేవు. అసలు ఆ అడవుల్లోంచి బయటకు వచ్చేటప్పుడే చెక్ పోస్టులు ఉంటాయి. మరి అక్కడ చెక్ పోస్టులో ఉన్నటువంటి మన అధికారులు పట్టుకున్నారా అంటే పట్టుకోలేదు. కారణం ఏమిటి అంటే ఈ లోడ్లన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనేసరికి వాళ్ళంతా కూడా ఆ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఊడిగం చేస్తూ ఉన్నారు కదా పోలీసులంతా కూడా, అధికారులంతా కూడా ఆ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయడానికే వాళ్ళు నియమింపబడ్డారు అని చెప్పేసి అని ఆ భావనలోనే ఉన్నారు కదా. అందుకని చెప్పి ఎవరు ఎలాంటి ఎన్ని అవినీతి అక్రమాలు చేస్తూ ఉన్నా ఈ రోజున అడవులు మొత్తం అన్నీ కూడా తొలచివేసి వాటన్నిటిని నరికేసి తీసుకెళ్ళిపోతా ఉన్నా కూడా ఎక్కడా పట్టించుకోలేదు. దాంతో ఇక్కడి నుంచి లోడ్లన్నీ కూడా నేపాల్ దాకా వెళ్ళాయి. మరి నేపాల్ దాకా వెళ్ళాక అక్కడ నేపాల్ పోలీసులు అయితే మరి వాళ్ళైతే ఊరుకోరు కదా, వాళ్ళు అక్కడ ఆపారు. అక్కడ చెక్కింగుల్లో ఈ ఎర్రచందనం అనేటువంటిది కూడా తరలిస్తున్నట్లుగా బయటపడింది. దీంతో ఇదంతా కూడా ఎక్కడిది అని చెప్పి వాళ్ళు ఆరా తీయగా తిరుపతి నుంచి వచ్చినటువంటి లోడ్ అనేటువంటిది స్పష్టమైంది. దీంతో నేపాల్ పోలీసులు ఆంధ్రప్రదేశ్ పోలీసులకి, ముఖ్యంగా అటవీ శాఖ అధికారులకి దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇచ్చారు. దానిపైన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు ఏదైతే గనక పవన్ కళ్యాణ్ గారు ఆయన అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి ఆయన దగ్గరికి ఈ ఫైల్ వచ్చింది. దీనిపైన దర్యాప్తు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ 120 టన్నులు మెట్రిక్ టన్నులు ఏదైతే నేపాల్లో పట్టుకున్నారో ఇది కూడా ఎప్పుడో వెళ్ళింది కాదు, ఎన్నికలకి సరిగ్గా నెల రోజుల ముందు ఇక్కడి నుంచి లోడ్ వెళ్ళింది. దీని ఖరీదు కూడా దాదాపు 400 కోట్లు 500 కోట్ల రూపాయల వరకు ఉంటుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే మరి ఎన్నికల సమయంలో డబ్బులు కావాలి కదా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎన్నికలు ఏ విధంగా జరుపుతారు అనేటువంటిది తిరుపతి ఉప ఎన్నికలు మనం చూసాం కదా. దొంగ ఓట్లు ఏ విధంగా సృష్టిస్తారు, దొంగ ఓటర్లని తమిళనాడు నుంచి అలాగే ఏదైతే కనుక కర్ణాటక నుంచి ఏ విధంగా తీసుకొస్తారు, వాళ్ళతోటి ఏ విధంగా దొంగ ఓట్లు గుద్దిస్తారు, ఇవన్నీ కూడా మనం చూసాం కదా ఏదైతే తిరుపతి ఉప ఎన్నికల్లో. మరి ఆ దొంగ ఓట్లు సృష్టించడానికి కానీ, దొంగ ఓట్లు గుద్దించడానికి కానీ, లేదంటే కనుక ఓటర్లను ప్రభావితం చేయడానికి కానీ డబ్బులు పంచాలి కదా. డబ్బులు పంచాలంటే మళ్ళీ జేబులో నుంచి సొంత ఆస్తులు అమ్ముకుని ఎందుకు తీస్తాం? ఉంది కదా శేషాచలం అడవుల్లో ఎర్రచందనం మనకు బోల్డ్ అంత ఉంది కదా. ఆ ఎర్రచందనాన్ని మనం విదేశాల్లో అమ్మేస్తే ఆ డబ్బులు వస్తే ఆ డబ్బులు పంచితే సరిపోద్ది. పోనీ ఈ మొక్కలన్నీ కూడా వీళ్ళేసినవా అంటే కాదు, ఇవన్నీ కూడా ఏమైనా వైసీపీ ప్రభుత్వం వచ్చాక నాటి అవేవో పెరిగిపోయి వీళ్ళు అమ్ముకుంటున్నారు, ఇలా అమ్ముకుంటున్నారా అంటే కాదు. ఎర్రచందనం మొక్కలు పెరగాలంటేనే వాటికి చాలా సమయం పడుతుంది, 10 ఏళ్ళు 20 ఏళ్ళు. ఎందుకంటే వాటికి ఆ బలం రావాలన్నా, ఎర్రచందనానికి ఆ గట్టితనం రావాలన్నా కూడా 10 ఏళ్ల నుంచి 12 ఏళ్ళు 15 ఏళ్ల సమయం పడుతుంది. ఇవన్నీ కూడా ఎప్పుడు వేసినవి అంటే 1983-84లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి మొదటిసారి ఎన్టీ రామారావు గారు ఆ రోజున హెలికాప్టర్ని పెట్టించి ఎర్రచందనానికి సంబంధించినటువంటి విత్తనాలన్నీ కూడా అక్కడ చల్లించి అప్పుడు వేసినటువంటి మొక్కలు ఇవన్నీ కూడా అప్పుడు నాటినటువంటివి, అప్పుడు వేసినటువంటి విత్తులు ఈ రోజున అవన్నీ కూడా పెరిగినాయి. రాష్ట్రానికి ఒక మంచి సంపద. ఈ రోజున రాష్ట్రం కూడా ఎంతో లోటు బడ్జెట్ తోటి విభజించబడింది. మరి 2014 నుంచి 19 వరకు మనం ఒక రాజధాని నిర్మించుకోలేకపోయామే. రాజధాని అమరావతి అనేటువంటిది ఇప్పుడే ప్రారంభం అవుతా ఉంది. మరి రాష్ట్రాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవాలి అంటే ఇలాంటి వనరులు కూడా మనకు ఉపయోగపడతాయి అనుకుంటున్నటువంటి క్రమంలో వీటిని కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి 5 ఏళ్లలో దోచేశారు. మొత్తం ఎర్రచందనం కూడా మొత్తం దోచేశారు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కూడా ఒక్కసారి చూద్దాం.
డబ్బులు ఇస్తాం. ఎర్రచందనం పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకున్నాడు. నేపాల్లో ఎన్ని వేల మెట్రిక్ టన్నులో ఉంది నేపాల్. నేపాల్ ప్రభుత్వం తిరుపతి నుంచి వెళ్ళిన ఎర్రచందనాన్ని నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది.
అది
నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది, కానీ మన చెక్ పోస్టులను వదిలేసింది. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఉన్న చెక్ పోస్టులను వదిలేసింది. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏమండి, ఓ పెద్దిరెడ్డి గారి వెంటనే పంపించాడు, అసలు వద్దు, నేపాల్ పంపించాడు.
వదిలేస్తారు కదా. అది
ఓ Mithun Reddy గారి పంపించాడు. కానీ నేపాల్ పోలీసులు పాపం Mithun Reddy గారు పెద్దిరెడ్డి గారు ఎవరు తెలియదు కదా, ఆపండి ఆయన. ఎక్కడ తీశారంటే దాని రూట్ తిరుపతికి వచ్చింది. లాంగ్వేజ్ ప్రాబ్లం వాళ్ళకే ఉంది, వాళ్ళు ఎర్రచందనం ఒకటే లాంగ్వేజ్ కదా. ఈ ఎర్రచందనం కాహాయ్ అంటాడు, అది పట్టుకుంటాడు, తీసుకెళ్తాడు. పట్టుకున్నాడు. పట్టుకుని ఇప్పుడు ఆ ఫైల్ నా దగ్గరికి వచ్చింది. దాన్ని ఏమంటారు, ఎర్రచందనాన్ని ఇక్కడ తీసుకురావాలి, ఏం చేయాలంటే దానికి ఏదో పెట్టి దాని గురించి కింద మీద పడతాం, తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ మీకు మీరు చూడండి, ఇప్పుడు దాకా తెలియదు కదా మీకు.
ఎవరికి తెలుసు
అంటే ఒక ఎర్రచందనం మనకి నేపాల్లో పట్టుబడింది అంటే మీకు ఎంత అలసత్వంగా ఉన్నాయి చెక్ పోస్టులు. మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి ప్రతి చోట పోలీస్ చెక్ పోస్టులు ఉంటాయి. నువ్వేం తీసుకెళ్తావు జేబులో, మనకి ఎన్నిసార్లు మనకి ఎలక్షన్ కమిషన్ టైంలో మనకి అడుగుతారు.
ఖచ్చితంగా.
అలాంటిది ఎర్రచందనం అంటే ఎంత, ఎన్ని వేల మెట్రిక్ టన్నులు, ఎన్ని లారీలు వెళ్ళాలి, అన్ని లారీలు చాలా సునాయాసంగా వెళ్ళిపోయింది నేపాల్ దాకా. అంటే మీకు ఆ స్థాయిలో ఉంది దోపిడీ. కరెక్ట్ సినిమాలు తీయచ్చు, కానీ ఒక అడవిని కొట్టి ఒక చెట్టును పెంచడం ఎంత కష్టమో మీకు తెలుసా? మనందరికీ తెలుసు అది.
ఈ రోజున ఏ వ్యవస్థని వైసీపీ ప్రభుత్వంలో సక్రమంగా సాగనిచ్చారు? వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి కదా, వ్యవస్థలు ఏవి కూడా సక్రమంగా లేకపోబట్టే కదా ఈ రకంగా గడిచిన 5 ఏళ్లలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యం కాబట్టే రాష్ట్రం అంతా అధోగతి పాలైపోయింది. అదీ కాకుండా ఈ రోజున తిరుపతిలో కూడా మనం ఎలాంటి ఎలాంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అడవిల్లో ఉండాల్సినటువంటి క్రూర మృగాలు ఏవైతే కనుక చిరుత పులులు ఇవన్నీ కూడా బయటకి వచ్చి పసిపిల్లల ప్రాణాలు తీస్తూ ఉన్నాయి, మనుషుల ప్రాణాలు తీస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, అరే వాటికి నివాసం ఉండేటువంటి ప్రాంతం అది అడవి లోపల, అంటే దట్టమైనటువంటి అడవి ఉంటే ఈ క్రూర మృగాలన్నీ కూడా అడవి లోపల ఉంటాయి. కానీ అక్కడ ఏమవుతా ఉంది, ఈ స్మగ్లర్లందరూ వెళ్ళిపోయి ఈ ఎర్రచందనం కొట్టేసేటువంటి బ్యాచ్ అంతా కూడా, ఇలాంటి పెద్దిరెడ్డి మనుషులంతా కూడా వెళ్ళిపోయి అక్కడ నిప్పు పెట్టుకుని అక్కడ మొత్తం అంతా కూడా పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ పెద్ద పెద్ద కటింగ్ మిషన్లతోటి ఈ ఎర్రచందనాన్ని కోసేసి లారీలు వెళ్ళిపోయి ఇన్ని తిరుగుతూ ఉంటే అవి అక్కడ ఎలా తిరగగలవు? ఉండలేకే కదా అడవుల్లోంచి వాళ్ళ బయటకు వస్తూ ఉన్నాయి. దాని పర్యవసానమే మనుషులు కూడా ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా కొన్ని వేల మెట్రిక్ టన్నులు, కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు గడిచిన 5 ఏళ్లలో కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి తిరుపతి కేంద్రంగా, తిరుపతి నుంచి నేపాల్ వరకు వెళ్ళిపోయినాయంటే వ్యవస్థలన్నీ కూడా ఏ స్థాయిలో నిర్వీర్యమైపోయినాయి అనేటువంటి దానికి ఇదొక ఉదాహరణ. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అయితే కనుక పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తూ ఉంది. ఇక దర్యాప్తు పూర్తయ్యాక ఇందులో ఉన్నటువంటి వాస్తవాలన్నీ బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే ఆంధ్ర పుష్ప పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడం, ఆయన్ని అదుపులోకి తీసుకోవడం అయితే ఖాయమన్నటువంటి అభిప్రాయాలు కూడా ప్రభుత్వ వర్గాల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.